మా దగ్గర రకరకాలుగా అవుట్ సోర్సింగ్ డైలీ మూడు వందల వరకు ఉన్నారు సార్ గవర్నమెంట్ ఏంటంటే శాంక్షన్ పొజిషన్స్ అవుట్ సోర్సింగ్ ఈ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి శ్రీ రవి రవికుమార్ గారికి ఆదరణ ఆహ్వానం పలుకుతూ వారితో పాటు కేవి ఎస్ఎస్కే రంగారావు గారు అదేవిధంగా కుమార్ రాజవర్ రాజా కుమార్ రాజా వర్ల గారికి అదేవిధంగా తెనాలి శ్రావణ కుమార్ గారికి ఈ యొక్క కమిటీ వారు నిన్న ఫీల్డ్ విజిట్లో ఆర్టీపీపీని అదేవిధంగా గండికోట్ని సందర్శించడం జరిగింది అదేవిధంగా ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పబ్లిక్ అండర్టేకింగ్స్ అయినటువంటి ಆರ್ಟಿಪಿ ಯೋಗ ವೇಮನ ಯೂನವರ್ಸಿಟ ಅಲ್ಲೇ ವೈಎಸ್ಆರ್ ಆರ್ಕಿಟೆಕ್ಚರ್ ಅಂಡ್ ಫೈನ್ ಆರ್ಟ್ಸ್ ಯೂನವರ್ಸಿಟಿ ಆರ್ಜೆಕೆಟಿ ಅದೇ ಟ್ರಿಪ್ಲೈಟ್ ಅಂತ ಅದೇ ವಿಧಾನ ಕಡಪ ಸ್ಟೀಲ್ ಕಾರ್ಪೊರೇಷನ್ ಲಿಮಿಟೆಡ್ ಪುಲ್ವೆಂದ್ರ ಏರಿಯ ಡೆವಲಪ್ ಅಥಾರಿ ಕಡಪ ಆಕ್ಬಲಪ್್ಮೆಂಟ್ ಅಥಾರಿ ರೀಜನಲ್ ಟೂರಿಜ್ ಆಫೋರ್ ಆಯ್ಲಸೀಮ ಅದೇ ವಿಧಾನ ಎ ಸೆಂಟರ್ ಫಾರ್ ಅಡ್ವಾನ್ಸ್ ರೀಸೆರ್ಚ್ ಅಂಡ್ ಲೈಫ್ಸ್ಟಾಕ್ ಲಿಮಿಟೆಡ್ ಕಿ ಅದೇ ಎಪಿ ಮೆನಲ್ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಕಾರ್ಪೊರೇಷನ್ సో ఈ యొక్క పబ్లిక్ కంటర్టైనింగ్ యొక్క పనితీరుని అదేవిధంగా దానిలో ఉన్నటువంటి సమస్యల్ని అర్థం చేసుకోవటానికి అదేవిధంగా ఈ కమిటీ వారు దానికి మైన వారు వెలిగించే సలహాలు కానీ సూచనలు కానీ అదేవిధంగా వారి యొక్క రిమార్క్స్ కానీ అందరూ కూడా నోట్ చేసుకుంటూ దీనికి ఒక డీటెయిల్ రిపోర్టు పంపించాల్సి ఉంటుంది సో ఈ సందర్భంగా చేసినటువంటి చైర్మన్ గారికి అదేవిధంగా మెంబర్స్కి మరొకసారి ఒకసారి స్వాగతం తెలియజేస్తూ ఈ కో కమిటీ క్షేత్రస్థాయి నుంచి పరిశీలన చేయడం అనేది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏనాడు కూడా లేదు చాలామంది న్యూ ఆఫీసర్స్ చాలామందికి కమిటీస్ అంటే కూడా అవగాహన లేని పరిస్థితుల్లో కూడా మేము గమనిస్తున్నాం ప్రధానంగా యూనివర్సిటీస్ I you know the Vice Chancellor of RGBT. Yogi Veman. Yogi Veman. Yeah. Mabdur Rishinu, University is local, not So we are all autonomous. We are independent, we are autonomous. I want to clear, clarify that. What are the vacancies? అండ్ అలాగే ఎఫిషియన్సీ దానికి ఏం చేస్తున్నారు ఎట్లా ముందుకెళ్తున్నారు అనేటటువంటిది దానిపై అప్డేటెడ్ యాన్యువల్ రిపోర్ట్స్ మేము చాలా వరకు చూసాం సమాప్ కంపెనీస్ ఆర్ గెవింగ్ ఇందులో కూడా మీకు కూడా క్లారిఫై చేయాలి ఆర్ త్రీ ఫైనాన్షియల్ కమిటీస్ थर्ड एस्टिस्ट्यूशनल फैना डी आ Public Undertaking Committee deals with the Companies Act and the Registered Companies Act, Societies Act and Special Acts. Universities are established under the Special Acts. this committee, status of this committee is, this is a small house. మీరు ఇచ్చేటటువంటి నివేదికల్ని అసెంబ్లీలో మీరు యాన్యువల్ రిపోర్ట్స్ ఇస్తే వాటిని స్టడీ చేయడానికి మీద చర్చించడానికి అసెంబ్లీకి ఉండేటటువంటి సమయంలో ఆ బిజినెస్ రూల్స్ ప్రకారం సమయం సరిపోదు కాబట్టి ప్రతిదాని మీద కూడా అకౌంటబిలిటీ ఉండాలి అనేటటువంటిది మన కాన్స్టిట్యూషన్లో లెజిస్లేచర్ ఫార్ట్లో పెట్టుకున్నటువంటి అంశం ఫోర్ ఏ పీరియడ్ ఆఫ్ టైమ్ ఇయర్స్ టుగెదర్ ఎవరికి అవార్డు లేకుండా పోవడం అన్నా దీనిపైన పూర్తిగా అసలు అవగాహన లేకుండా ప్రతి పైసా ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టడానికి అధికారం ఇచ్చేది అవసరం అనుగులు అవసరం ఆడిటెడ్ బడ్జెట్గా తప్పకుండా পোজিউন স্যালেসে ডে বেজি তুলে